మూడుముళ్ల బంధం episode five eighty three. Hello friends, story చూసి వెళ్ళిపోతున్నా తప్ప స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ తన్వి దగ్గరికి వచ్చి తన్వి అని పిలవగానే తన్వి వెంటనే లేచి విక్రమ్ని చూస్తూ చెప్పండి అన్నయ్య అని అంటుంది. రేపటి నుండి నువ్వు వంశీతో కలిసి మన ఆఫీస్కి వెళ్తున్నావు, అప్పుడే బెంగళూరు వెళ్ళడానికి వీల్లేదు, నేను అంకుల్ వాళ్ళతో మాట్లాడాను సరేనా అని అనగానే తన్వికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ విషయం గురించి విక్రమ్ని ఎలా అడగాలా అని ఆలోచిస్తూ ఉండగా విక్రమే వచ్చి తన్వికి వంశీతో ఆఫీస్కి వెళ్ళమని చెప్పగానే వెంటనే తన్వి విక్రమ్ని హగ్ చేసుకుని thank you అన్నయ్య, thank you very much అని చాలా హ్యాపీగా అంటుంటే విక్రమ్ మనసులోనే చిన్నగా నవ్వుకుంటూ తన్వి వైపు చూస్తాడు. తన్వి విక్రమ్ నుండి దూరం జరిగి విక్రమ్ వైపు చూస్తూ నేను వంశీ సార్తో ఆఫీస్కి వెళ్తానన్నయ్య అని అనగానే, అవును నువ్వెందుకింత హ్యాపీగా ఫీల్ అయ్యావు? మన ఆఫీస్కి వెళ్తున్నందుకు హ్యాపీగా ఫీల్ అయ్యావా, లేకపోతే వంశీతో వెళ్తున్నందుకు హ్యాపీగా ఫీల్ అయ్యావా అని విక్రమ్ అడగగానే అప్పుడు గుర్తుకొస్తుంది తన్వికి తన సంతోషంలో ఏం చేసిందని. వెంటనే తడబడుతూ అంటే అది అన్నయ్య అని ఏం చెప్పాలో అర్థం కాక అలాగే తన్వి తల కిందకి దించుతుంది. సరే ఈ విషయం చెప్దామని వచ్చాను, ఒకసారి వంశీతో మాట్లాడు సరేనా అని చెప్పి విక్రమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమ్మయ్యా, అన్నయ్యకి అనుమానం రాలేదు కదా, అయినా నీకెందుకే అంత కంగారు, అసలు అన్నయ్యకి చిన్న అనుమానం వస్తే చాలు అది కన్ఫర్మ్ అయ్యే వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ వదలడు, నువ్విలా ఉంటే ఇంకేమైనా ఉందా, విక్రమ్ అన్నయ్యకి నువ్వు వంశీసాన్ని ప్రేమిస్తున్నావని తెలిసిపోతుంది అని తన్వి అనుకుంటూ వెంటనే వంశీతో మాట్లాడాలని అక్కడి నుండి వంశీ రూమ్ దగ్గరికి వెళ్తుంది. వంశీ బెడ్పై పడుకుని నిద్రపోతూ ఉంటాడు. తన్వి వంశీ రూమ్లోకి వెళ్ళి చూడగానే వంశీ పడుకుని ఉండడం చూసి, ఇదేంటి వంశీ సార్ పడుకున్నారు, అయ్యో నేను ఈ హ్యాపీనెస్ని వంశీ సార్తో షేర్ చేసుకుందామని వస్తే సార్ పడుకున్నారు, అయినా రేపటి నుండి సార్తోనే కదా నేను ఉంటాను, డైలీ సార్తో ఆఫీస్కి వెళ్తాను, అక్కడ కూడా సార్ నా దగ్గరే ఉంటారు అని మనసులో హ్యాపీగా అనుకుంటూ బెడ్ దగ్గరికి వెళ్ళి వంశీని అలాగే చూస్తూ ఉంటుంది. వంశీని చూస్తుంటే నిద్రలో చాలా ముద్దుగా కనిపించడం వలన తన్వికి ఒకసారి వంశీని ముద్దు పెట్టుకోవాలని అనిపిస్తుంటే మళ్ళీ ఎక్కడ వంశీ లెగుస్తాడేమోనని భయపడుతూ అలాగే కొంచెం ముందుకి నెమ్మదిగా బెండ్ అవుతుంటే తన కాలు స్లిప్ అయ్యి వెంటనే అలాగే వంశీ పైన పడిపోతుంది.
తన్వి తన పైన పడగానే వంశీకి వెంటనే మెలకు వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి తన్వి తనపైన ఉండడం చూసి షాక్గా తన్వి వైపు చూస్తూ ఉంటాడు. తన్వి కంగారుగా వంశీ పైనుండి లెగిసి, సారీ సారీ వంశీ సార్, అది కాలు స్లిప్ అయింది చూసుకోలేదు అని కంగారుగా అంటుంటే వంశీ మాత్రం అలాగే తన్వి వైపు చూసి బెడ్ పై నుండి లేచి నుంచుని, it's okay, ఎందుకంత కంగారు పడుతున్నావు, అయినా నువ్వెప్పుడొచ్చావని అడుగుతాడు. అది అన్నయ్య రేపటి నుండి మీతో పాటు ఆఫీస్కి వెళ్ళమని చెప్పాడు, ఆ విషయం గురించి మాట్లాడదామని వచ్చాను. ఇక్కడికి వచ్చి చూసేసరికి మీరు పడుకునున్నారు. అది వెళ్ళిపోదామని అనుకునే లోపే ఇంతలో నా కాలు స్లిప్ అయ్యి మీ పైన పడిపోయాను, సారీ వంశీ సార్ అని తన్వి చెప్తుంటే తన కంట్లో నుండి కన్నీళ్ళు వస్తుంటాయి. వెంటనే వంశీ తన్వి దగ్గరికి వచ్చి, హే తన్వి, ఇప్పుడు నేను ఏమన్నానని ఇంతలా ఏడుస్తున్నావు? అది నువ్వు కావాలని చేయలేదు కదా, అయినా ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు అని అర్థం కాక అడుగుతుంటే, అది మీరు నా గురించి తప్పుగా అనుకుంటారేమోనని భయంగా ఉంది, ప్లీజ్ నా గురించి తప్పుగా అనుకోకండి, నేను నిజంగా కావాలని చేయలేదు అని తన్వి ఇంకా ఏడుస్తూ చెప్తుంటే వంశీకి తన్విని ఎలా ఓదార్చాలో అర్థం కాదు. తన్వికి ఇంకా దగ్గరగా జరిగి తన కన్నీళ్ళని తుడుస్తూ, తన్వి నువ్వు మరీ ఇంత సెన్సిటివ్ అని నేను అనుకోలేదు, నిజంగా తెలుసా చిన్న పిల్లలాగా ఏడుస్తున్నావు, నీకన్నా వాళ్ళే బెటరేమో అని వంశీ చిన్నగా నవ్వుతూ తన్విని చూడగానే వంశీ అంతా దగ్గరగా ఉండడం చూసిన తన్వికి హార్ట్ బీట్ ఒక్కసారిగా రేస్ అవుతుంటే అలాగే వంశీ వైపు చూస్తూ వంశీకి ఇంకా దగ్గరగా జరిగి ఒక్కసారిగా వంశీని ఎమోషనల్గా హగ్ చేసుకుంటుంది. తన్వి తనని హగ్ చేసుకోగానే వంశీ అలాగే షాక్లో ఉండిపోతాడు. నిజంగా నేను కావాలని చేయలేదు వంశీ సార్, ఇంకెప్పుడు నేను మీ రూమ్లోకి రాను, నన్ను క్షమించండి అని తన్వి మాట్లాడుతున్నా కూడా వంశీ నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. తర్వాత తన్వి తను ఏం చేస్తుందో తెలియగానే వెంటనే వంశీ నుండి దూరం జరిగి వంశీ వైపు భయంగా చూస్తూ నేనేంటి ఇలా చేశాను అని మనసులో అనుకుంటూ కంగారుగా అక్కడి నుండి పరుగున తన రూమ్కి వెళ్ళిపోతుంది. తన్వి వెళ్ళిపోయినా కూడా ఇంకా వంశీ అలాగే బెడ్పై కూర్చుని తన్వి చేసిన పని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. వసు కారు దిగిన తర్వాత చుట్టూ చూస్తూ, విరాజ్ సార్ మనం ఎక్కడికొచ్చాము అని అర్థం కాక అడుగుతుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ పదా చెప్తాను అని అక్కడే వాచ్మెన్ దగ్గరున్న కీ తీసుకుని మెయిన్ గేట్ ఓపెన్ చేయగానే వసు ఓపెన్ అయిన గేట్ నుండి లోపలికి చూస్తూ ఒక్కసారిగా షాక్ అవుతుంది.
విరాజ్ వసు చేతిని పట్టుకుని లోపలికి తీసుకువెళ్తుంటే వసు మాత్రం తన ఈ లోకంతో సంబంధం లేనట్టు అటు ఇటు చూస్తూ అలాగే నడుస్తూ ఉంటుంది. అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వసుకి ఒక డూప్లెక్స్ హౌస్ కనిపిస్తుంది. దానిని చూసి వసు విరాజ్ వైపు చూసి, ఈ హౌస్ ఎవరిది విరాజ్ సార్, ఇంత అందంగా ఉందేంటి? ఇంకా నిజంగా గేటు దగ్గర నుండి చుట్టుపక్కల చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అసలు నేను ఇటువంటి హౌస్ని ఎప్పుడూ చూడలేదు, చాలా బాగుంది అని వసు అంటుంటే నిజంగా నచ్చిందా అని అడుగుతాడు విరాజ్. నిజంగా విరాజ్ సార్, నాకైతే ఇక్కడే ఉండిపోవాలని అనిపిస్తుంది, అంత అద్భుతంగా ఉంది అని చెప్పగానే అయితే ఇక్కడే ఉండు అని విరాజ్ అనగానే వసు షాక్గా విరాజ్ని చూస్తూ నేను ఇక్కడెందుకుంటాను అని అర్థం కాక అడుగుతుంటే విరాజ్ వసుని వెనుక నుండి హగ్ చేసుకుని ఎందుకంటే ఇది నీ హౌసే కాబట్టి అని అనగానే వసు ఒక్కసారిగా ఉలిక్కిపడి విరాజ్ వైపు చూస్తూ నా హౌస్ ఏంటి అని కంగారుగా అంటుంది. విరాజ్ తన చేతిలోనున్న డాక్యుమెంట్స్ తీసి వసు చేతిలో పెట్టి, మరి ఇదేంటి ఈ హౌసు నీ పేరు మీద ఉన్నట్టు చూపిస్తుంది అని వసు చేతికి డాక్యుమెంట్స్ ఇవ్వగానే వసు ఆ డాక్యుమెంట్స్ చదివి అందులో ఉన్న మ్యాటర్ చూసి ఒక్కసారిగా వెనక్కి తల తిప్పి విరాజ్ వైపు చూస్తూ విరాజ్ సార్ ఏంటిది అని కొంచెం కోపంగా అంటుంది. ఏంటి అంటే ఏంటి అని అల్లరిగా అంటాడు విరాజ్. ఎందుకు మీరు నా కోసం ఈ హౌస్ తీసుకున్నారు? నేను మిమ్మల్ని హౌస్ కొనమని చెప్పానా? ఒకవేళ తీసుకుంటే మీ పేరు మీద తీసుకోవాలి కానీ నా పేరు మీద ఎందుకు తీసుకున్నారు? నాకు ఇవన్నీ ఇష్టం ఉండదు విరాజ్ సార్, ప్లీజ్ ఈ ప్రాపర్టీ అనేది మీ పేరు మీదకి చేంజ్ చేయించుకోండి అని అనగానే వసుని తన వైపుకు తిప్పుకుని ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడవంటే చంపేస్తాను. నేనెంతో ఇష్టంతో నీ కోసం తీసుకున్న హౌస్ ఇది. ఆ రోజు నువ్వు అమెరికాలో ఉన్నప్పుడు అక్కడున్న మన ప్యాలెస్ చూసి, అక్కడున్న గార్డెన్ చూసి అలాంటి హౌస్ ఒకటి కావాలని అన్నావు, గుర్తుందా? ఆ రోజు నేను డిసైడ్ అయ్యాను నీ కోసం ఎలాంటి హౌస్ ఒకటి చూడాలి అని. అప్పటి నుండి ముంబైలో హౌసెస్ గురించి సర్చింగ్ చేస్తూనే ఉన్నాను. చివరికి ఈ హౌస్ అనేది నాకు బాగా నచ్చింది. ఇక్కడ నీకు నచ్చినట్టు నేనే మొత్తం చేంజ్ చేయించాను. నీకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టమని నాకు తెలుసు. అందుకే నీకు ఇష్టమైన అన్ని రకాల పూల మొక్కలు మొత్తం అన్నీ తెప్పించి అరేంజ్ చేయించాను. ఇంకా నీకు లార్డ్ కృష్ణ అంటే చాలా ఇష్టం కదా, అందుకే నీకోసం గార్డెన్లో ఒక చిన్న కృష్ణుడికి సంబంధించిన ఫౌంటైన్ కూడా ఏర్పాటు చేశాను. ఇంకా నువ్వు అది సరిగ్గా చూడలేదు. ఇంత కష్టపడి నీకోసం నేను అన్నీ చేస్తే నువ్వేమో వెంటనే నాకు ఇష్టం లేదని అంటావా? ఒక్కసారి కూడా నా గురించి ఆలోచించవా అని విరాజ్ అనగానే వెంటనే వసు విరాజ్ని ఎమోషనల్గా హగ్ చేసుకుని, అంటే నేను ఏదో ఆ రోజు నార్మల్గా అడిగాను, అందుకని మీరు నా కోసం ఇంతలా ఆలోచించారా? మిమ్మల్ని నేను ఎలా అర్థం చేసుకోవాలో, మీరు అసలు నేను ఏదడిగినా కూడా చేస్తారా?
అసలు అప్పుడప్పుడు అనిపిస్తుంది నిజంగా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానా అని. మీరు చూపించే ప్రేమ ముందు అసలు నా ప్రేమ దేనికి సరిపోదేమోనని అనిపిస్తుంది విరాజ్ సార్. మిమ్మల్ని బాధపెట్టి ఉంటే నన్ను క్షమించండి. హౌస్ నా పేరు మీద ఉంది అని తెలియగానే నిజంగానే కోపం వచ్చింది. కానీ మీరు నా కోసం ఇంత కష్టపడి ఇదంతా అరేంజ్ చేయించారని తెలియదు. I'm sorry విరాజ్ సార్ అని వసు ఏడుస్తూ మాట్లాడుతుంటే విరాజ్ వసు కన్నీళ్ళని తుడుస్తూ, ప్లీజ్ రా, ఫస్ట్ టైం నేను నీ కోసం ఎంతో ఇష్టపడి కొన్న హౌస్కి తీసుకొచ్చాను. ఇలా వచ్చిన రోజే నువ్వు కన్నీళ్ళు పెట్టుకోవడం నాకు ఇష్టం లేదు. అలాగే నీ కళ్ళలో నుండి ఎప్పుడూ కూడా కన్నీళ్ళు రాకూడదు, అర్థమైందా? ఇంకా లోపలికి వెళ్దామా? లోపల కూడా నీకు నచ్చినట్టు బాగా అరేంజ్ చేయించాను, పద లోపల హౌస్ నీకు చూసి ఎలా ఉందో చెప్పు అని చెప్పి విరాజ్ వసు చేతిని పట్టుకుని మెయిన్ డోర్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. మరి విరాజ్ వసుకిచ్చిన సర్ప్రైజ్ ఎలా ఉందో ప్లీజ్ ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి.